హాయ్ అండి, ఒక సిస్టర్ అడిగారండి ఫ్రంట్ పార్ట్ జారకుండా మనకి షేప్ బెల్ట్ అనేది ఎలాగ కుట్టుకోవాలని. అయితే ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ పెట్టుకోవాలండి, ఆ తర్వాత లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి, ఆ తర్వాత బాగా దలసరుగున్న క్లాత్ పెట్టుకోవాలి. నేను వచ్చేసి లంగా పీస్ క్లాత్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ అనేది జారిపోతుంది అనమాట. మనం లైనింగ్ క్లాత్ని డబుల్ లేయర్ పెట్టినా కూడా వీళ్ళకి ఆగదు. అందుకని చెప్పేసి అంటే కొంతమందికి వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి మనం మెథడ్ అనేది మారుస్తూ ఉండాలి. లేదంటే మీరు క్యాన్వాస్ పెట్టినా పర్లేదు, కానీ నేను చెప్తాను కదా ప్రతిసారి లైనింగ్ పీస్ మీ దగ్గర ఉంటే పెట్టేసేయండి ఎక్కువ క్లాత్ ఉంటే అని. కానీ వీళ్ళకి అలా పెట్టకూడదు అనమాట. అందుకు నేను లైనింగ్ క్లాత్ పెట్టకుండా నా దగ్గర కొంచెం దలసరిగా ఉన్న లంగా క్లాత్ కొత్తదే, ఒకరికి లంగా కుడితే మిగిలిన క్లాత్ అనేది నేనైతే కుట్టానండి, అది వేసి కుట్టాను. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఫస్ట్ ఒరిజినల్, ఆ తర్వాత లైనింగ్ క్లాత్. లైనింగ్ క్లాత్ ఎందుకు పెడుతున్నామంటే మనం మెజర్మెంట్ తోటి కట్ చేసాం కదా అది, దానిపైన దలసరిగా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఈ వీడియోలో చూస్తున్నారు కదా అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకోండి. అయితే ఒక సిస్టర్ అడిగారండి పెట్టిన వీడియోస్ ఎందుకు పెడుతున్నారని. నేను ఒక విషయం చెప్తాను, మన దగ్గర ఉన్న ఛానల్స్ అన్నీ కూడా ఆల్రెడీ మోస్ట్లీ టైలరింగ్లో సంబంధించినవన్నీ వీడియోస్ ఉన్నాయి. అయినా సరే మన వాళ్ళు అడుగుతారు. సో అడిగినప్పుడల్లా అడిగిన పెట్టిన వీడియోసే మళ్ళీ ఎందుకు అడుగుతున్నారని నేను అనలేను కదా. కాబట్టి ఎవ్వరు ఏం అడిగినా కూడా నాకు వీలైనంత వరకు పెడతానండి. ఇప్పుడు నేను షేప్ బెల్ట్ కుడుతున్నాను, మీరు అడిగారు, నేను ఎందుకు వదిలేస్తాను? మీరు అడిగారు కాబట్టి పెడతాను. ఇదే క్వశ్చన్ రేపు మళ్ళీ అడుగుతారు, అక్క నాకు అర్థం కాలేదు మళ్ళీ చెప్పక్క అని. అప్పుడు నేను కుడుతున్నాను అనుకోండి, మళ్ళీ పెడతాను. నాకు చాలా చాలా ఓపిక ఉందండి. నేను యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకున్నానంటే దానికి కారణం నాకు ఓపిక ఒకటే, ఇంకంతకు మించి ఏమి లేదు. అవతల వాళ్ళు చెప్పే విధానం ఎలాగా ఉన్నా కూడా ఒకటి పదిసార్లు వీడియో చూసి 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 నా స్టైల్లో కన్వర్ట్ చేసుకుని నేర్చుకున్నాను అనమాట. అందరూ ఇలాగే నేర్చుకుని వస్తారా అంటే నాకు తెలియదండి. ఖచ్చితంగా చాలా ఓపిక ఉండాలి. యూట్యూబే కాదు, మనం టైలరింగ్ చేస్తున్నా కూడా చాలా ఓపిక ఉండాలి. సో కాబట్టి మీకు ఈ వీడియో తెలుసు అనుకోండి, చూడకండి, తెలియని వాళ్ళు చూస్తారు. అందుకని నేను ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది పోస్ట్ చేస్తానన్నమాట. సో రెండో షేప్ బెల్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. పెట్టేసుకుని చెప్పాను కదా స్టార్టింగ్లో ఫస్ట్ ఒరిజినల్, ఆ తర్వాత లైనింగ్, ఆ తర్వాత వచ్చేసి మనకి దళసరి ఉన్న క్లాత్. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదే క్వశ్చన్ మీరు నెక్స్ట్ డే అడిగినా కూడా నేను బ్రహ్మాండంగా చెప్తాను. అయితే షేప్ నిలబడకపోవడానికి కారణం వచ్చేసి మెయిన్ క్లాత్ అనమాట. Shape belt front part height కూడా మీరు ఎక్కువ తీసుకున్నా నిలబడదు, షేప్ బెల్ట్ లావుగా తీసుకున్నా నిలబడదు. సో నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ ఉండి కూడా రెండో లేయర్ నేను ఎందుకు దలసరిగా వేశానంటే వీళ్ళకి ఎలా తీసుకున్నా కూడా షేప్ అనేది జారిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసామనుకోండి, మళ్ళీ మళ్ళీ మన వెనకాలే పడతారు బ్లౌజులు కుట్టమని. ఇదండి ఈరోజు టిప్పు. నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.